Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. నిన్న వైసీపీ పార్టీ వారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చారు. రైతు కోసం మేము అనే సంకేతంతో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అధికారాన్ని కోల్పోయిన తర్వాత అయినా సరే రైతులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, రైతులకు ఏదో ఒకటి చేయాలనే ఆలోచన కలిగింది చూడండి. ఆలోచనకి హ్యాట్సాప్ చెప్పొచ్చు మీకు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు కనీసం రైతుల వైపు కన్నెత్తు చూడని జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ఎమ్మెల్యేలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ ఎవరికి వారు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి గుర్తొచ్చింది, కనిపించింది అక్రమ మైనింగ్ ఎక్కడుంది, రేషన్ మాఫియా ఎక్కడుంది, లేకపోతే అక్రమ సంపాదన మార్గాలు ఎక్కడున్నాయి, ఇవి మాత్రమే కనిపించాయి. ఎక్కడ డబ్బు సంపాదన ఉందో అక్కడ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. భూ కబ్జాల దగ్గర నుంచి కాదేది అక్రమ సంపాదనకి అనర్హం అనే ఒక సిద్ధాంతంతో ఈ రోజున ప్రతి ఒక్క వైసీపీ కార్యకర్త కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా పనిచేసి అధికారాన్ని కోల్పోగానే రైతు నినాదం ఎత్తుకొని రైతుల పట్ల పోరాటాలు చేస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు రైతులను ఏ రోజున పట్టించుకున్నారా? 5 సంవత్సరాలు అతివృష్టితోటి, 4 సంవత్సరాలు అతివృష్టి, 1 సంవత్సరం అనావృష్టి, 5 సంవత్సరాల కాలం అలో లక్ష్మణ అంటూ రైతులు అల్లాడిపోతే ఏ రోజన్నా ఈరోజు రోడ్డెక్కిన నాయకులు, రోడ్డెక్కిన కార్యకర్తలు ఒక్కడన్నా రైతు పంట దగ్గరికి వెళ్ళారా? లబోదిబోని మొత్తుకుంటున్న రైతు గడప తొక్కారా? ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాన్ని ఓదార్చారా? ఇవన్నీ చేయని వీరు అధికారం కోల్పోగానే మళ్ళా అధికారం రాబట్టుకోవడం కోసం రైతు నినాదం ఎత్తుకోరు. ఇంతకంటే దుర్మార్గం, ఇంతకంటే మోసకారితనం ఇంకేదన్నా ఉంటుందా? ఇప్పటికైనా ఆలోచన చేయండి వైసీపీ నాయకులు అందరూ. అధికారం కోల్పోయిన తర్వాత ఒకలా, అధికారం ఉన్నప్పుడు ఒకలా ప్రవర్తిస్తే ప్రజలు మిమ్మల్ని హర్షించరు. మీ యొక్క మొసలి కన్నీరు, మీ యొక్క రైతుల పట్ల ఉన్నటువంటి వివక్ష, మీరు చూపిస్తున్న నటన మాకు తెలియంది కాదు. రైతులుగా ఆల్రెడీ మీ పాలనలో విసుగు చెంది వ్యవసాయం మానేస్తున్నాం. ఇదిగో నేను సాగు చేస్తున్న భూమి, అదిగో వరి, ఇదిగో కంది, నేను సాగు చేస్తున్న కంది, అదిగో పశుగ్రాసం, గేదెలకు పెట్టిన పశుగ్రాసం. ఇన్ని రకాల పంటలు సేద్యం చేస్తూ నష్టాల పాలై ఈ సంవత్సరం నేను వ్యవసాయం మానేశాను. నా పొలం కౌలుకిస్తే ఇదిగో వేరే రైతు నారు పోసుకున్నాడు. బాధ అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు నేను నష్టపడ్డాను, పాపం మళ్ళీ ఈ రైతు కూడా కష్టాల్లోకి వెళ్తున్నాడని బాధేస్తుంది. అయినా తప్పట్ల, కష్టం నష్టం నాకు పడే ఓపిక లేదు. ఇంకొక యువ రైతు వచ్చాడు, నేను పడుతున్న బాధ, నేను పడుతున్న కష్టం పాపం తను భుజాన వేసుకోవడానికి సిద్ధపడి వ్యవసాయం చేస్తున్నాడు. ఇది రైతులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులు. 5 సంవత్సరాలు రైతుల్ని గాలి కుదిలేసి అధికారం కోల్పోగానే రైతుల పట్ల ప్రేమ గుర్తొచ్చింది వైసీపీ నాయకులకి, కార్యకర్తలకి. ఇక్కడ టీడీపీ వాళ్ళకు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. అధికారంలో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా రైతుల పట్ల ప్రేమ చూపించండి, రైతు సమస్యలను పరిష్కరించండి, రైతుల దగ్గరికి వెళ్ళండి, రైతులతో మాట్లాడండి. నిజంగా రైతుకు నష్టం జరిగింది అన్నప్పుడు రైతును ఆదుకోండి. అంతేకాని ఏదో కపట ప్రేమ చూపిస్తూ మీరు కూడా వైసీపీ వాళ్ళు చేస్తే మీరు అధికారాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అయితే స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారితో నేను కొంతకాలంగా ట్రావెల్ చేస్తున్నాను. వారి దృష్టికి రైతు సమస్య తీసుకెళ్ళగానే ముందు వింటున్నారు, ఆలోచిస్తున్నారు, పరిష్కారం అయ్యేవి తన వంతుగా పరిష్కారం అయ్యేవి చేస్తున్నారు. ఇది మేము చూసాం. నేను ఈరోజు టీడీపీ పార్టీకి సపోర్ట్గా మాట్లాడట్లేదు. గతంలో వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలు కూడా రైతును మోసం చేసిన పార్టీలే. ఇందులో ఎవరు సచిన్లని నేను అన్న బట్ కానీ ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా స్థానిక శాసనసభ్యులు నేను గమనించాను. దానికి ఎగ్జాంపులే పంట కాలువలు బాగలేనప్పుడు దగ్గరుండి మరీ కార్యకర్తలకు చెప్పేసి పంట కాలువలు సొంత నిధులతో బాగు చేయించారు. అలానే పొలాలకు సంబంధించిన బాటల గురించి కూడా తను సొంత నిధులతోనో లేకపోతే గవర్నమెంట్ ద్వారా నిధులతోనో ఎండాకాలం స్టార్ట్ చేద్దామని చెప్తున్నారు. 5 సంవత్సరాల కాలం పొలాల బాటలు పట్టించుకున్నటువంటి వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఎక్కగానే యరపతినేని శ్రీనివాసరావు గారు చొరవ తీసుకుని ముందు హామీ ఇవ్వటం జరిగింది. ఇది కొంతవరకు రైతుల పట్ల కొంచెం వారికి ప్రేమ ఉన్నట్టు కనిపిస్తుంది. అది నిజమైన ప్రేమ అయితే వారు కూడా అధికారంలో ఉంటారు. మీలాగే కపట ప్రేమ అయితే రైతులు ఎవరికి చేయాల్సిందో వాళ్ళకి చేస్తారు. ఇక్కడ నేను పార్టీలకు అనుకూలం కాదు, ఖచ్చితంగా రైతుని ఫస్ట్, నేను రైతుని కాబట్టి రైతు సమస్యలు మాట్లాడుతున్నాను. టీడీపీ వారికి కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, నిజంగా రైతు సమస్యలు ఉన్నాయి, మీ క్యాడర్ ఉంది, మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారు. అందరికీ ఒకటే చెప్పండి, నిజంగా రైతు ఎక్కడ ఇబ్బంది పడుతుంటే అక్కడ మీ క్యాడర్ ఖచ్చితంగా వెళ్ళేసి ఆ రైతును పరామర్శించాలి, రైతుకు సంబంధించినటువంటి సహకారం ఖచ్చితంగా అందించాలి. ఎక్కడైతే రైతు ఆత్మహత్య చేసుకుంటాడో ఆ రైతును ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలి, పార్టీలతో సంబంధం లేకుండా. ఆత్మహత్య చేసుకున్న రైతు వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్ అనకుండా ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్న కపట ప్రేమ, స్థానిక శాసనసభ్యులు, మండల స్థాయి నాయకులు చూపిస్తున్నటువంటి మోసకారి ప్రేమని నమ్మే పరిస్థితిలో ఈ రోజున రైతాంగం లేదు. ఇదే నాయకులు, ఇదే కార్యకర్తలు 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మిర్చి పంట దెబ్బతిన్నది, తామర పంట నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి టెంటేసి గుడారాల్లో వారం రోజులు రిలే నిరాహార దీక్షలు చేస్తే కనీసం ఆ శిబిరం వైపు కూడా చూడని ఈ నాయకులు ఈ రోజున రైతుల కోసం ధర్నాలు చేయటం, రైతుల కోసం ర్యాలీలు చేయడం చూస్తుంటే నవ్వు వస్తుంది. ఏదేమైనప్పటికీ ఓటమి వైసీపీ వాళ్ళ కళ్ళు నెత్తికెక్కినటువంటి కళ్ళని కిందికి దించేసి భూమి మీద నడిచేలా చేసినందుకు నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ గెలిచిన తర్వాత అహంకారం నెత్తికెక్కితే ఎలా దించాలో సామాన్య ప్రజలకి, రైతులకి తెలుసు. దానికి ఎగ్జాంపులే వైసీపీ పార్టీ ఓటమి. దానిని దృష్టిలో పెట్టుకుని టీడీపీ పార్టీ వారు కూడా రైతులకు సంబంధించిన సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించాలి, రైతులను ఆదుకోవాలి. వ్యవసాయ రంగంలోంచి బయటికి పోతున్న నాబోటి రైతులను మళ్ళీ తిరిగి వ్యవసాయ రంగంలోకి రప్పించిన రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు సస్యశ్యామలంగా ఉంటుందని కోరుకుంటూ, నా వీడియోలో ఏదైనా తప్పులుంటే నన్ను క్షమించండి. నా వీడియో కనుక కరెక్ట్ అని భావిస్తే జై జవాన్, జై కిసాన్, జై హింద్.